అంటే హండ్రెడ్ కేవిట్ సబ్ స్టేషన్ కేసీఆర్ థౌజండ్ కేవిట్ సబ్ స్టేషన్లో ఓతి అంటే నువ్వు మాడి మశం అయిపోతావు మాడి మశమై బూడిదైపోతావు వీళ్ళిద్దరిని టచ్ చేస్తే తెలంగాణ అగ్నిగుండంగా మారుతుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను తెలియజేస్తా ఉన్నా ఏదో యాక్సిడెంటల్ గా ముఖ్యమంత్రి అయిన రెండేళ్లు పరిపాలన చేసుకొని అంటే పొద్దున లేచి కేసీఆర్ అనే వ్యక్తిని లేకుండా ఎత్తే ఆ మొక్కను తొలగిస్తాను ఒక వట వృక్షం ఒక మహావృక్షం ఒక రావి వృక్షం కేసీఆర్ అని చెప్పి ఆ రావి వృక్షంపై ఆ వట వృక్షంపై నీలాంటి చాలా మంది రవంత రెడ్డిలు పిట్టెల్లాగా వాళ్తారు కొమ్మల మీద వెళ్ళిపోతారు ముప్పై ఐదు జాతీయ పార్టీని దేశంలో ఒప్పించి మెప్పించి నీలాంటి జాతీయ పార్టీని ఎక్కి తొక్కి తెలంగాణ తెచ్చిన దమ్మున్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా